ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి అని, అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం ఒక పవర్ఫుల్ అయిన వశీకరణం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది పసుపుతో చేసే పవర్ఫుల్ టెక్నిక్ అన్నమాట. పసుపుతో మనం మనుషుల్ని కూడా వశీకరణం చేయవచ్చు. ఎవరు కావాలంటే వాళ్ళని వశీకరణం చేసుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కానివ్వండి, బయట రిలేషన్ కానివ్వండి, మీకు ఇష్టమైన వ్యక్తులు కానివ్వండి, మీరు వశీకరణం చేసుకోవాలి అనుకుంటే జస్ట్ సింపుల్గా ఈ చిన్న టెక్నిక్ యూస్ చేస్తే ఇది చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. ఇంకేది ఉండదు. ఇలాంటి బెస్ట్ రిజల్ట్ ఇచ్చే టెక్నిక్ ఇంకేది ఉండదు. మీకు కావాల్సింది జస్ట్ ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ వైట్ పేపర్ని కొంచెం పసుపులో వాటర్ వేసి ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత పేపర్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇది మెత్తగా అయిపోతుంది. ఆ పేపర్ని ఆరబెట్టుకోండి. కాసేపు ఆరిన తర్వాత స్టిఫ్గా మారుతుంది. ఆ స్టిఫ్గా అయిన తర్వాత మీరు ఎవరినైతే వశీకరణం చేయాలి అనుకుంటున్నారో, మీ హస్బెండ్ మీ మాట వినట్లేదు, పోనీ ఒక రిలేషన్లో ఉన్నారు ఎవరైనా, ఆ రిలేషన్ కావాలి అనుకుంటున్నారు, వాళ్ళు ఎంత మొండి వాళ్ళు కానివ్వండి, అసలు మాట వినను కానివ్వండి, ఎంత మొండిగా కూర్చున్నా కానీ ఈ ఎఫర్మేషన్ అనేది మనం రాసుకున్న తర్వాత, ఈ ఎల్లో కలర్ పేపర్ పైన రాసుకున్న తర్వాత మీరు దీన్ని మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోండి. మీకు ఎవ్వరు మీ వాళ్ళు, అది ఆడవారైనా కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, వైఫ్ కానీ హస్బెండ్ కానీ, మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో ఇది ఓన్లీ మనుషుల కోసం మాత్రమే చేయాలి. మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళని మీరు మైండ్లో అనుకోండి. అలా అనుకున్న తర్వాత ఈ పేపర్ మీద రాసుకోండి. మీరు ఏ కలర్ పెన్నుతోనైనా రాసుకోవచ్చు. నార్మల్గా బ్లూ కలర్ పెన్, బ్లాక్ తప్ప ఇంక ఏ కలర్ పైన మీరు యూస్ చేయవచ్చు. ఈ పేపర్ మీద ఎవరైతే మీరు కావాలి అనుకుంటున్న వ్యక్తిని వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంటుంది. ఫోన్ నెంబర్ లేదు అనుకుంటే వాళ్ళ పేరైనా మీకు తెలుసుంటే మీరు వాళ్ళను ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. ఆ పర్సన్ మీరైతే ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ పర్సన్ని మీరు ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళని ఇమాజిన్ చేసుకున్న తర్వాత మీరు ఏదో గొడవ పడి ఉంటారు, విడిపోయి ఉంటారు, మాట మాట వచ్చి విడిపోయి ఉంటారు. అలాంటి వ్యక్తి లేదంటే వాళ్ళని చూసిన తర్వాత మీకు ఎఫెక్షన్ ఏర్పడి ఉంటుంది, ఒక ఇష్టత అనేది ఏర్పడుతుంది. వాళ్ళు చెప్పలేకపోవచ్చు, వాళ్ళే వచ్చి మీ దగ్గర ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారు. అలాంటప్పుడు కూడా మీరు ఈ టెక్నిక్ని ఫాలో అవ్వచ్చు. ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చి మరి మీకు ఫోన్ చేయడమో, లేదంటే మెసేజ్ చేయడమో, లేకపోతే డైరెక్ట్గా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మాట్లాడడమో, ఈ మూడిట్లో ఏదో ఒకటి 100% జరుగుతుంది. ఇది మీరు ఒక్కరోజు చేస్తే చాలు, రోజు చేయాల్సిన పని కూడా లేదు. ఒక్కరోజు మీరు అనుకోండి, చేయండి, పడేయండి. ఒక్కరోజు అనుకోండి, రాయండి, పిల్లోలో పెట్టుకోండి. ఇది కాల్చే టెక్నిక్ ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది పిల్లో టెక్నిక్ ద్వారా యూస్ చేసుకుందాం. దీని మీద పేరు రాసాం. మనం ఎవరు అనుకున్నామో ఫస్ట్ మనం ఒక సర్కిల్ డ్రా చేసుకోవాలి. ఇలా సర్కిల్ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఫస్ట్ పైన మన పేరు రాసుకోవాలి. దాని తర్వాత ఈ కింద భాగంలో మూడో పార్ట్లో వాళ్ళ పేరు రాయాలి. మనం దేనికోసమైతే చేస్తున్నామో, ఏ రీజన్తో కావాలి, వాళ్ళు వస్తే మీ లైఫ్లో బెనిఫిట్ ఏంటి, లేకపోతే పోతే బెనిఫిట్ ఏంటి అనేది మీరు రాసుకోవాలి.
మీకు
అది మీరు ఆ పేపర్ మీద రాసుకోవాలి. మీరు ఎవరిని వశీకరణం చేస్తున్నారో వాళ్ళ పేరు కింద రాయండి, చేస్తున్న వాళ్ళ పేరు పైన రాయండి. మధ్యలో ఒకవేళ వాళ్ళ ఫోన్ నెంబర్ తెరిస్తే వాళ్ళ ఫోన్ నెంబర్ రాయండి, లేకపోతే కాల్ మీ అని పెట్టండి. లేదు మీకు మెసేజ్ చేయాలి అనుకుంటే మెసేజ్ మీ అని రాయండి. లేదు మీకు వాళ్ళు కలవాలి అనుకుంటే మాత్రం మీట్ మీ అని రాయండి. అర్థమైంది కదా? అసలు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరును కింద రాయండి, పైన ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పేరును రాయండి. మధ్యలో మీ కోరిక ఏదైతే, అంటే కాల్ మీ అంటే మీకు ఫోన్ చేయాలనుకుంటే కాల్ మీ, మెసేజ్ చేయాలనుకుంటే మెసేజ్ మీ, లేదు మీ కలవాలి అనుకుంటే మీట్ మీ అని మీరు రాసుకోవాలి. దీన్ని రాసిన తర్వాత మీ పిల్లో, మీ తలగడ ఉంటుంది కదా, కింద వైపు, పైన కాకుండా కింద వైపు మీరు ఫోల్డ్, కింద వైపు మీరు పెట్టేసుకోండి. పెట్టేసి పడుకోండి, అంతే. వితిన్ 24 అవర్స్లోనే మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వాళ్ళు వచ్చి కలవడం కానీ జరుగుతుంది. ఇది 100% ఖచ్చితంగా జరుగుతుంది. ఈ టెక్నిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ మంచి కోసం మాత్రమే యూజ్ చేయండి, చెడు కోసం మాత్రం యూజ్ చేయకండి. 100% రిజల్ట్ వస్తుంది.